Hi friends, today special వచ్చేసి Carrot Halwa అండి. అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలు అడిగినప్పుడు చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా క్యాటరింగ్ స్టైల్లో కూడా ఇట్లనే చేస్తారండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తాం.
Hi friends, welcome to ChinnaVlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి Carrot Halwa అండి. చాలా బాగుంటుందండి. నేను చాలా సింపుల్గా ఎట్లా చేయాలనేది చూపిస్తానండి. నేను కప్పు కొలతలతో కరెక్ట్గా మెజర్మెంట్తోనైతే చెప్తానండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, దానికోసం అయితే నేను ఒక పావు కేజీ వరకు అయితే తీసుకున్నానండి. మనం కప్పులతో కొలుసుకోవాలంటే తురిమి పెట్టుకున్న తర్వాత మాత్రమే కొలుసుకోవాలండి. ఇట్లా నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకొని అయితే పీల్ తీసుకొని అయితే ఇట్లా పెద్దగా ఉన్న పళ్ళతోనైతే తురుముకోవాలండి, చిన్న పళ్ళతో కాదు. ఇదిగోండి, పెద్ద పళ్ళతో ఉన్న వాటితోనైతే నీట్గా తురుముకోవాలి. కొంచెం మనం తినేటప్పుడు ఇట్లా పెద్ద పళ్ళతో ఉన్న దాంతో తురుముకున్నట్లయితే కొంచెం నోటికి పళ్ళకి తగులుతూ ఉంటుందండి. ఇదైతే చిన్న పళ్ళతో ఉన్న దాంతో తురుముకున్నట్లయితే మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. ఆ విధంగా కాకుండా ఈ విధంగా పళ్ళతో ఉన్న దాని విధంగా అయితే తురుముకోవాలి. తురుముకున్న తర్వాత మనం ఎంత కప్పు వస్తుంది అనేది దాన్ని బట్టి పాలు పంచదార తీసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, పెద్ద పుల్ల ఉన్న దాంతోనైతే మొత్తం ఇట్లా తురుముకున్నానండి. ఇప్పుడు ఎన్ని కప్పులు వస్తుంది అనేది చూసుకొని దాని మెజర్మెంట్ ప్రకారం కాచి చల్లార్చిన పాలు పంచదారనైతే తీసుకోవాలి. చూడండి, మెజర్మెంట్ కప్పు ఉన్నా పర్వాలేదు, లేకపోతే నార్మల్గా ఇంట్లో ఉన్న కప్పుతోనైతే తీసుకోండి. ఏ విధంగా ఉన్నా కానీ ఒకే కప్పునైతే కొలుసుకొని తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వచ్చేటట్టుగా సమానంగా కొలుసుకోవాలి. చూడండి, ఒక కప్పు, ఇదిగోండి రెండో కప్పు అండి. రెండు కప్పులు అయితే వచ్చిందండి. మనం తురుము పెట్టుకుంటే రెండు కప్పులు అయితే వచ్చింది. ఇదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు అయితే పంచదారని అయితే తీసుకోవచ్చండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కప్పు, కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు, అంటే కొంచెం తక్కువగా తీసుకోండి. కప్పు కొంచెం తక్కువగా ముప్పావు కప్పు వరకు తీసుకోండి. ఒక కప్పు నిండుగా పాలు అయితే తీసుకోవాలండి. ఈ కప్పు నిండుగా పాలు ఇదిగోండి, కాచి చల్లార్చిన పాలనైతే తీసుకోవాలండి. పచ్చి పాలనైతే తీసుకోవద్దు. కాగబెట్టిన పాలని చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. నేనైతే కట్ చేసి అయితే వేస్తున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం కిస్మిస్ అయితే తీసుకున్నానండి. మీకు ఉంటే పిస్తా పప్పు ఇవన్నీ అయినా ఏముంటే అవి తీసేసుకోండి. నేనైతే ఈ మూడునైతే తీసుకున్నాను. ముందు గీ వేసుకొని అయితే లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువగా వేయించకూడదు. చూడండి, నేనైతే ఒక వెడల్పుగా ఉన్న ఒక గిన్నెనైతే పెట్టానండి. స్టవ్ ఆన్ చేశాను. కళాయి గిన్నె హీట్ అవ్వాలి. చూడండి, గిన్నె అయితే హీట్ అయిందండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకు గిన్నె అయితే హీట్ అయిందండి. కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము. ఒక టూ స్పూన్లున్నర రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కూడా హీట్ అవ్వాలి. చూడండి, నెయ్యి అయితే హీట్ అయిందండి. డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి.
లైట్గా వేగితే సరిపోతుందండి. చూడండి, లైట్గా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. నెయ్యి రాకుండా ఈ మొత్తాన్ని అయితే తీసేసుకోవాలి వేరే ప్లేట్లోకి. చూడండి చూడండి ఆల్రెడీ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి అయితే ఉందండి. దాంట్లోనైతే క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదండి, మొత్తాన్ని అయితే వేసుకోవాలి. క్యారెట్ తురుము మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, తురుము మొత్తాన్ని అయితే వేసుకున్నామండి. ఇది పచ్చివాసన స్మెల్ పోయేదాకైతే వేయించుకోవాలండి. కొంచెం పచ్చి స్మెల్ వగరు స్మెల్ ఉంటుంది కదండి, వగరుగా ఉంటుంది కదండి, కొంచెం పచ్చి స్మెల్ వగరుగా లైట్గా ఉంటుంది కదండి, అది మొత్తం పోయేదాకైతే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. చూడండి, ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. దీంట్లోంచి కొంచెం తేమ కూడా వస్తుందండి, క్యారెట్లోంచి కొంచెం వాటర్ కూడా వస్తుంది, కొంచెం లైట్గా తేమ కూడా వస్తుంది. కలుపుతానైతే వేయించుకోవాలి, మంచిగా మంచి స్మెల్ వచ్చేదాకైతే వేయించుకోవాలి. Carrot Halwa కొంచెం నిదానంగా చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుందండి, ఒక ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది టైము, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి. ఈ వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది. నిదానంగా అయితే కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, ఇట్లా వేయించుతుంటే కొంచెం తేమగా వస్తుంది చూడండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, వేయించడం వల్ల తేమ మొత్తం పోయి ఎట్లా విడివిడిగా అయిందో చూడండి. ఇప్పుడు పాలనైతే పోసుకోవాలండి. కార్చిన చల్లార్చిన పాలండి, వేడి పాలు అయితే కాదు, అట్లా అని పచ్చి పాలు అయితే కాదు, వేడి పాలనైతే పోసుకోవాలి. చూడండి, ఒక కప్పు నిండుగానైతే పోయాలండి. చూడండి, కప్పు నిండుగా. హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికిస్తూ ఉండాలండి. బాగా సాఫ్ట్గా అయిన దాకా ఉడికించాలండి పాలల్లో. క్యారెట్ తురుము అనేది బాగా సాఫ్ట్గా అవ్వాలి. సాఫ్ట్గా అయిన తర్వాతనే పంచదార వేసుకోవాలండి. ముందే పంచదారను మాత్రం వేసుకోకూడదండి, ఎందుకంటే క్యారెట్ ఉడకదు. పంచదార వేసుకుంటే క్యారెట్ ఉడకదు. క్యారెట్ బాగా సాఫ్ట్గా అయిన తర్వాత పంచదార వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి చూద్దామండి. ఒకే మంట మీదైతే ఉంచుకోవద్దండి, కొంచెం సేపు హై ఫ్లేమ్లో కొంచెం సేపు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటానైతే ఉడికించుకోవాలండి. బాగా సాఫ్ట్గా అయిన దాకా పాలల్లో ఉడికించుకోవాలి. చాలా హెల్తీ అండి. వా వారానికి టూ are three times అన్న చేయండి వీక్లీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పంచదార కాబట్టి కొంచెం చూసుకొని చేయండి, వారానికి ఒక రోజు అట్లా చూసి అయితే చేయండి. కానీ చాలా బాగుంటుందండి. క్యారెట్ హై హెల్తీ కదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసి పెడితేను.
ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. టూ మినిట్స్కి టూ మినిట్స్కి లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అట్లా పెట్టుకుంటానైతే ఉడికించుకోవాలి. ఎట్లా ఉడికినా సాఫ్ట్గా ఉడకాలండి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, మనం వేసిన పాలు కూడా ఇంకిపోయాయండి, లైట్గా ఉన్నాయి. ఇప్పుడు ముక్క సా సాఫ్ట్గా అయిందేమో చూద్దామండి. ఒక తురుమును పట్టుకొని చూస్తే ఇట్లా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే అప్పుడు పంచదార వేసుకోవాలండి. సాఫ్ట్గా అయిన తర్వాతనే పంచదార వేసుకోవాలి. మనం చేసే కొలత కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు అయితే వేసుకోండి. నేనైతే ఒక కప్పుకి ఒక రెండు స్పూన్లు తక్కువ అయితే వేస్తున్నానండి. మీరు ఇంత స్వీట్ వద్దనుకుంటే ముప్పావు కప్పు వరకు వేసుకోండి. కరెక్ట్గా మనం తీసుకున్న దానికైతే కప్పుకి కప్పు అయితే సరిపోతుందండి. రెండు కప్పులకి కప్పు. కొంచెం తినలేము అంత స్వీట్ ఎక్కువగా అనిపిస్తే ముప్పావు కప్పు వరకు వేసుకోండి. చూడండి, నేను కొలత మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇప్పటికి మనకి గులాబ్ జామ్కి పాకం వస్తుంది. చూడండి, పాకం మొత్తం కరిగిపోయింది. వాటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత లైట్గా ఇట్లా పట్టుకుంటే ఇట్లా కొంచెం అంటే స్టిక్కీగా లైట్ స్టిక్కీగా అంటుతుంది చూడండి. ఆ విధంగా వచ్చేదాకైతే ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు పంచదార వేయగానే వాటర్ వాటర్గా అయితే అయ్యాయి కదండి. ఆ విధంగా వచ్చిన దాకైతే అప్పుడు మనకి కొంచెం నోటికి కొంచెం స్టిక్కీగా లైట్గా జిగట తగులుతా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ తిరిగి వాటర్ వాటర్గా అయ్యాయి. మంచిగా కలుపుకుంటానైతే ఉడికించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటానైతే ఉడికించుకోవాలండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటా మొత్తం పాకం మొత్తం దగ్గర పంచ ఈ వాటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చూసుకుంటా ఉండాలి. చూడండి, కుక్కర్కి దీనికి గిన్నెకి వ్యత్యాసం ఏంటంటే అండి, కుక్కర్లోనేమో మరీ మెత్తగా సాఫ్ట్గా అయిపోతుందండి. అంటే ఇట్లా ప ఇట్లా కనిపించదు, క్యారెట్ అనేది తురుములాగా కనిపించదండి, మొత్తం మెత్తగా అయిపోతుంది. దీంట్లోనేమో తురుములాగా కనిపిస్తుందండి. మనం చేసింది సాఫ్ట్గా ఉంటుంది, ప్లస్ మన నోటికి ఇట్లా పలుకులాగా తగులుతా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ మటుకు వ్యత్యా కొంచెం లైట్గా ఇట్లా పలుకులాగా ఏమో అనిపించదు, అదేమో కొంచెం సాఫ్ట్ మరీ సాఫ్ట్గా అయిపోతుంది. అదండి వ్యత్యాసం. ఇట్లా ఉడికేటప్పుడే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్ ఐటమ్స్లలో కొంచెం సాల్ట్ ఇట్లా వేసుకోవడం వల్ల స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. దానికోసం ఒక చిటికెడేనండి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఇప్పుడు దాకైతే హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదండి. ఇదిగోండి, కొంచెం గంటకి జారుడుగా ఉన్నప్పుడు ఇప్పుడు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టొద్దు, పెట్టుకోకూడదండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి అండి, ఒక పావు స్పూను. స్మెల్ చాలా బాగుంటుంది.
మీకు కావాలంటే రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయడం లేదండి, ఇట్లా న్యాచురల్గానే ఉంచేస్తున్నాను. కావాలంటే కొంచెం కలరింగ్ కావాలంటే కొంచెం లైట్గా వేసుకోండి. చూడండి, ఈ విధంగా దగ్గరగా వచ్చిన తర్వాత ఒక్క స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. చూడండి, ఒక స్పూన్ అయితే నేను నెయ్యి వేసానండి. ఇప్పుడు ప్యాన్ కత్తుక్కోకుండా వస్తుందండి పర్ఫెక్ట్గా. చూడండి, ఈ విధంగా దగ్గరగా ఉంటే సరిపోతుందండి. చూడండి ఎట్లా కొంచెం బంకలాగా ఎట్లా వచ్చిందో చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని అయితే వేసేసుకుందామండి. మన Carrot Halwa అయితే రెడీ అయిందండి. నేను చేసిన మెజర్మెంట్లతో ఒక్కసారి చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుందండి. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. చూడండి, క్యారెట్ కూడా ఎట్లా కనిపిస్తుంది ఈ విధంగా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.